ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
చిత్తూరు జిల్లా పలమనేరు కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమంగా మద్యం తరలిస్తున్న ఓ వ్యక్తిని పలమనేరు పోలీసులు అరెస్టు చేశారు. పలమనేరు కరస్పాండెంట్ పి వినాయక. ఈ సందర్భంగా పలమనేరు సిఐ నరసింహారాజు మీడియాకు వివరాలు వెల్లడించారు. పుంగనూరుకు చెందిన రవి అనే వ్యక్తి కారులో మద్యం తరలిస్తున్నాడనే సమాచారంతో తనిఖీలు నిర్వహించగా కారులో సుమారు 85,000 రూపాయల విలువ చేసే మద్యం లభించిందన్నారు. కారుతో సహా మద్యం విలువ సుమారు 3 లక్షల రూపాయలు ఉంటుందని సిఐ తెలిపారు. నిందితుడిని రిమాండ్కు తరలించనున్నట్లు ఆయన తెలిపారు.
ఇంకా వేరే చంద్రన్న, మోహన్ అన్న వాళ్ళంతా వస్తున్నారు.
ఇంకా చంద్రన్ రావాలా? చంద్రన్ రాలే. కటింగ్ చేసుకున్నాను ఇప్పుడు దాకా
అంత కర్మ మా ఇంట్లో
కూర్చునేస్తాం, ఎండ కదా.
పలమనేరండి. ఈరోజు మాకు రాబడిన ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ యొక్క కర్ణాటక మద్యము అక్రమ రవాణా చేయబడుతుంది తెలిసి మేము మా యొక్క ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో 13 కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక 4 కేసులు బీరు బాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి తదుపరి విచారణ కొనసాగుతాం.
మద్యం విలువ ఎంత ఉంటుంది సార్?
మధ్యలో సుమారుగా 2,50,000 రూపాయలు, 86,000 రూపాయల మధ్య విలువ కారు, ఒక కారును కూడా సీజ్ చేసాం. కారు విలువ సుమారుగా 2.5 లక్షల రూపాయలు ఉంటుంది.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు?
ఆ కర్ణాటక నుంచి అందవేలో పలమనేరుకి తీసుకుని వస్తూ ఉంటే మేము మార్గ మధ్యంలోనే అంబేద్కర్ కాలనీ కాడ చక్కగా మా సిబ్బంది పట్టుకొని సీజ్ చేశారండి.
సార్, ఇది
లోకల్ సార్?
ఎవరండి?
అక్యూజ్డ్ లోకల్?
అక్యూజ్డ్ లోకల్ అంటే ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అనే వ్యక్తి అండి.
సార్, ఇక్కడ ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయి కదా, దీనిపైన మీరు ఏమన్నా స్పెషల్గా చర్య తీసుకోగలరా?
అవునండి, ఈరోజు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను. దానిపైన ఇటువంటి కంప్లైంట్స్ అంటూ ముఖ్యంగా అక్రమ మద్యము ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తూ ఉందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ సిబ్బందికి డైల్ 100 కానీ 112 కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడును. మేమైతే అటువంటి సమాచారం వస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అటువంటి మద్య వ్యాపారాన్ని, అక్రమ మద్యాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వారుగా మా ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తామండి.